హాయ్ అండి, నమస్తే. Welcome back to Meenakshi అభిరుచులు. ఈరోజు నేను పచ్చి జీడిపప్పుతో మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. పచ్చి జీడిపప్పు దొరుకుతుంది కదండి సీజన్లో, మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి, అలా అయితే ఈజీగా వచ్చేస్తుందండి. దీన్ని శుభ్రం చేసుకోవడానికి ఒక గిన్నెలో వేసుకొని మొత్తం పీల్ తీసేసుకోవాలండి. ఇలా బ్రౌన్గా ఉంది. దీన్ని క్లీన్ చేసుకోవడం కోసం 2 లేదా 3 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలండి. బియ్య పిండి వేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి బాగా కలుపుకొని. దీని పైన ఉన్నదంతా క్లీన్ అయిపోతుందండి ఇలా వేసుకోవడం వల్ల. దీన్నే 2-3 సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలండి. క్లీన్ అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మటన్ కర్రీ కోసం కుక్కర్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనిలోనే ఆనియన్ వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. దీనిలో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు టమాటో చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలో 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. 1/4 స్పూన్ జీరా పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటి కూడా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందండి. దీనిలోనే తగినంత ఉప్పు కారం వేసుకోవాలండి. ఇది కూడా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మటన్ పీసెస్ వేసుకోవాలండి. ఈ మటన్ పీస్లో కొద్దిగా ఉప్పు కారం కొద్దిగా ఆయిల్ వేసుకుని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అది యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకుని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలండి. మటన్ కూడా పైకి ఆయిల్ సెపరేట్ అయిందండి. దీనిలో ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టేసుకోవాలండి. ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. ఒక 3 విజిల్స్ మటన్ మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. వాటర్ ఉంది కొంచెం. ఇప్పుడు ఈ టైంలోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి జీడిపప్పు వేసుకోవాలండి. ఉడికిపోతుందండి ఈ టైంలోనే. ఇది ఒక 10 నిమిషాలు ఉడికించాలండి. 10 నిమిషాల తర్వాత రెడీ అయిందండి. ఉడికిందా లేదా జీడిపప్పు అనేది ఒక నైఫ్తో కానీ చేత్తో కానీ తీసుకుంటే కట్ అయిపోయిందండి, ఈజీగా కట్ అయింది. ఎంతో టేస్టీగా ఉండే మటన్ జీడిపప్పు కూర రెడీ అయిందండి. ఇది రైస్లోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.